ఇక అమెరికా పర్యటన విజయవంతంగా ముగించుకొని వచ్చిన రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్రను ఖమ్మం నగర మున్నూరు కాపు సంఘం ఘనంగా సత్కరించింది. స్థానిక బుర్హాన్పురంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు పాల్గొన్నారు. అమెరికాలో మున్నూరు కాపుల ఆదరణను ఎప్పటికీ మర్చిపోలేనని ఎంపీ వద్దిరాజు అన్నారు. బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా అందరూ ఐక్యంగా ఉండాలని, ఇతర బీసీ సామాజిక వర్గాలను కలుపుకొని పోవాలని ఎంపీ వద్దిరాజు పిలుపునిచ్చారు.
ఒక్కటేంటంటే ఫస్ట్ టైం నేను అమెరికాకి వెళ్ళినా, ఇంతకుముందు పోలేను. అది కూడా మన కులం అభివృద్ధి కోసం మన కుల సోదరులు పెట్టుకున్న గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ప్రోగ్రామ్కి ఒక చీఫ్ గెస్ట్గా రమ్మంటే నాకు ఇక్కడ ఎలక్షన్స్ వస్తాయని, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయని అనేక ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికీ కూడా లాస్ట్ మినిట్లో ముప్పై ముప్పై ఒకటో తారీఖు మాత్రమే అక్కడ ప్రోగ్రామ్స్. ఆల్రెడీ ముప్పై తారీఖు ప్రోగ్రామ్ అయిపోయింది, ముప్పై ఒకటో తారీఖు ఒకటే ఉంది. నేను ముప్పై తారీఖు ఖమ్మంలోనే ఉన్నా. మన మిత్రులు అమెరికా నుంచి అక్కడ పోయిన వాళ్ళందరూ బాగా ప్రెషర్ చేస్తున్నారు, అన్న మీరు ఒక్కరు రావాలనే బాగుంటుంది, మీరు ఒక రాజ్యసభ సభ్యులు, కులానికి గౌరవాధ్యక్షులు, మీరు వస్తే మన తెలంగాణది ఆంధ్రది అంతా కలిసి మీరు డెవలప్ చేయొచ్చు, బాగుంటుంది అని చెప్పేసి బాగా ఫోర్స్ చేస్తే మా వర్కింగ్ ప్రెసిడెంట్, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని పర్మిషన్ అడిగాను. అన్న ఇట్లా ఒక త్రీ డేస్ పర్మిషన్ ఇవ్వండి, ఇట్లా మా దానికి పోయేస్తా అంటే, అరే ఆల్రెడీ మన చంద్రన్న ఉన్నాడు అక్కడ, కోరకంటి చందరు మన వాళ్ళందరూ ఆడ ఉన్నారు, ఇట్లా పోవాలంటే ఖచ్చితంగా పోవన్నా, నువ్వు ఇంతవరకు అమెరికాలో అడుగు పెట్టలేదు, అందులో మీ దానికోసం పోతా అంటే నీ ఎట్టి బస్సులు అబ్జెక్షన్ చేయని, ఎంత పనున్నా సరే నీ ఇష్టం వచ్చిన రోజులు పోయిరా అని చెప్పి. కాకపోతే ఏంటంటే నాకున్న బాధ్యత ఏంటంటే తొమ్మిదో తారీఖు ఉప ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మేము భాగస్వాములు అవ్వాలా వద్దా అనేది మా పార్టీ నిర్ణయం. కానీ అంత లోపు ఉండాల్సిన కర్తవ్యం, బాధ్యత ఒక రాజ్యసభ సభ్యుడిగా మా పార్టీ ఏది చెప్తే అది చేసే ఒక సిన్సియర్ రాజ్యసభ సభ్యుడిగా నేను ఇక్కడ ఉండడం నా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా వచ్చి నేను ఏడో తారీఖే ఇక్కడ వచ్చి ఉన్నా.